హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను పొడి కూర చేసి చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి పెసరపప్పు అరకప్పు, అలాగే శనగపప్పు అరకప్పు. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పప్పు అంటే తినలేం కదా, అందులో ఏమీ లేకపోతే, అందుకని చేస్తున్నాను అనమాట. ఈరోజు అయితే కూరగాయలు అయితే మా ఇంట్లో అయితే ఏమీ లేవు. రాత్రి నానబెట్టేసాను ఇది, లేదంటే ఉదయం అన్నా నానబెట్టుకోవచ్చు. ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. రాత్రి నానబెట్టుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ వేస్తున్నాను. దీనికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ వేసి మిక్సీ పట్టేసుకోవాలి. చాలా బాగుంటుంది, ఎంత రుచిగా ఉంటుందంటే. మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసానండి. ఇందులో ములక్కాయలు కూడా వేస్తారు, కానీ అసలు కూరగాయలే లేవన్నమాట మా ఇంట్లో. అందుకనే ములక్కాడ వేసి కూడా చేసుకుంటారు, చాలా బాగుంటుంది. నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ఇదిగోండి, అలాగే పోపు దినుసులన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. నూనె అయితే ఎక్కువే పడుతుందండి ఇందులో. ఇది మిక్సీ పట్టేసానని చెప్పాను కదా, ఇంగువ. అంతేనండి. ఇప్పుడు ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంటుంది. మనం బోరు కొట్టకుండా ఉండాలంటే వెరైటీ వంటలన్నీ ట్రై చేయాలి కదా, దానికోసమనే. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. కందిపప్పు కంటే పెసరపప్పు, శనగపప్పుతో అయితే చాలా బాగుంటాయి. ఓకేనండి, స్టవ్ వెలిగిస్తున్నాను. వర్షాలు బాగా ఉన్నాయని బాబు, ఎక్కడ చూసినా బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తుంది. ఎక్కడ చూసినా గుంటలు అవి ఎక్కువగా ఉన్నాయి. విజయవాడలో అయితే ముగ్గురు చనిపోయారట. చిన్నపిల్లల్ని అయితే అసలు బయటికి తీసుకెళ్ళొద్దండి, ఎందుకంటే ఎక్కడ చూసినా గుంటలు ఇవన్నీ ఎక్కువగా ఉన్నాయి కదా, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక పప్పు దినుసులు కూడా వేసేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను.
కొంచెం ఇంగువ కూడా వేస్తున్నాను. నేను ఎక్కువ వేస్తానండి ఇంగువ అయితే, మాకు ఇష్టం చాలా, అందుకనే ఎక్కువ వేసాను. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇంగువ ఉంటే బాగుంటుంది. ఉప్పు వేస్తున్నా, పసుపు కూడా వేసేస్తున్నా. ఉప్పు తక్కువ వేసానండి నేను, ఎందుకంటే ఆ పప్పులో ఉంటుంది కదా, మిక్సీ పట్టేటప్పుడు వేసాం కదా మనం ఉప్పు. ఉల్లిపాయ మగ్గ మగ్గటం కోసమని వేసాను. తొందరగా అయిపోతుందండి. ఇలా చక్కగా చేసుకుని తినచ్చు అప్పుడప్పుడు, చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఉల్లిపాయ ముక్కలు మగ్గి ఇప్పుడు వచ్చేసి మిక్సీ పట్టింది వేసేస్తున్నాను. ఇది నేను ఏం చేశానంటే కొంచెం వాటర్ ఎక్కువ అయిపోయినాయి అండి, నేను అది నలగలేదని కొంచెం పోసాను, కానీ అది పొడి పొడిగా వచ్చేస్తుంది. నీళ్ళేం పోయాం కాబట్టి వచ్చేస్తుంది. అంతేనండి, మూత పెట్టేసుకోవాలి. ఇది మగ్గిన తర్వాత దీంట్లో కారం వేసుకోవాలి, ఇప్పుడైతే వేయకూడదు. పెట్టేస్తున్నాను, ఓ పది నిమిషాల్లో మగ్గిపోతుంది ఇది. ఇప్పుడు ఎలా ఉందో మీకు చూపిస్తాను. మంచి స్మెల్ వస్తుందండి మూత తీయగానే. ఇంకొంచెం మగ్గాలి. కందిపప్పు అనుకోండి తొందరగా మగ్గదు, పెసరపప్పు ఒకటి, ఈ శనగపప్పు ఒకటి తొందరగానే మగ్గిపోతాయి. అందుకనే కందిపప్పు లేట్ అవుతుందన్నమాట. అది రెడీ అయిపోయిందండి. కొద్దిగా కారం వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి కరివేపాకు కూడా వేసేసుకుంటే అంతే, రెడీ అయిపోయింది. కొంచెం ఇందులో నూనె నూనె చుక్క కానీ, సారీ అండి, నెయ్యి కానీ ఏమైనా వేసుకుని తింటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ కూర వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. అలాగే ములక్కాడ కూడా వేసుకోవచ్చు ఇందులో. ఇదిగోండి, నేను వచ్చేసి బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. వేడి వేడి అన్నంలో ఇది వేసుకుని కూర వేసుకుని తింటే భలే ఉంటుందండి కమ్మగా. పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. వాళ్ళు పప్పు, టమాటా పప్పు అని, దోసకాయ పప్పు అని ఇవన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి ఒక్కొక్కసారి బోర్ కొడుతుంది కదా, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
అంతేనండి, రెడీ అయిపోయింది. మర్చిపోయాను, శనగలతో కూడా చేస్తారండి ఈ కూర. మా అత్తగారు ఉన్నప్పుడు చేసేవాళ్ళు, శనగలతో కూడా చేస్తారనమాట ఈ కూర. ఉట్టి శనగలతో కూడా చేసుకుంటారు.